హాయ్ అండి అందరికీ. ఇవాళ ఎంతో టేస్టీ అయిన మటన్ చింత చిగురు రెసిపీ చూపిస్తున్నానండి. చూసేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ రెసిపీ. మీరు కూడా చేసుకుని ఎంజాయ్ చేయండి వీలైతే. ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ పైన ఒక కుక్కర్ కానీ లేదా మీరు వండుకునే గిన్నె ఏదైనా పెట్టుకోండి. దానిలో నాలుగు నుంచి ఐదు గరిటెలు ఆయిల్ పోసుకోండి. నేను ఇక్కడైతే ఉజ్జాయింపుగానే పోస్తున్నాను. యాక్చువల్లీ మటన్ని బట్టి నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వండుతున్నానండి. దానికి రెండు ఉల్లిపాయలు అలాగే రెండు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు లాస్ట్లో వేస్తాము, ముందైతే ఇవి వేయాలి. రెండు చూపిస్తున్నాను. ఆనియన్స్ ఆయిల్ హీట్ ఎక్కాక వేసుకుని బాగా వేయించుకోండి. జస్ట్ ట్రాన్స్ఫర్ అయితే సరిపోతుందండి, మరి వేగి ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇలా వేగాయి కదండి, దీంట్లో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. మామూలు మనం రెగ్యులర్గా వాడే స్పూన్ తోటి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మంచి సువాసన వస్తూ ఉంటుంది కదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయితే మంచి వాసన వస్తూ ఉంటుంది కదా. అప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో దానిని యాడ్ చేసుకోవాలండి. మటన్ వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఒకసారి బాగా కలిపి మూత జస్ట్ ఒక పక్కకి పెట్టి పెట్టండి. కంప్లీట్గా మూత అయితే పెట్టద్దు. ఒకసారి కలిపేసుకుని ముందుగా తర్వాత మూత పెట్టుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పుతో పాటు కొంచెం కారం వేసుకోండి. మీ రుచికి సరిపడినంతగా కారం వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి కారం, ఉప్పు, పసుపు అన్నీ కూడా మన ముక్కలకి బాగా పట్టాలండి. పట్టాక ఒక నిమిషం పాటు మామూలుగా కుక్కర్ మూత పెట్టేసి రెండు నుంచి మూడు విజిల్స్ వేయించుకోండి. నాకు ఇక్కడైతే మటన్ చాలా లేతగా ఉందండి. నాకు రెండు విజిల్స్కి సరిపోయిందండి, ఉడికిపోయింది. మీ మటన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. మటన్ ఉడికిపోయి కొద్దిగా వాటర్ ఉందండి. దానిలో ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసి ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకుని అలాగే ఒక పావు స్పూను గరం మసాలా వేసుకున్నానండి. మరి ఎక్కువ అంటే మీ మసాలా ఘాటుని బట్టి కూడా చెక్ చేసుకోండి ఒకసారి. మీకు నచ్చినట్లయితే ఈ స్టేజ్లో ఒక చిన్న టమాటా వేసుకోండి. ఎందుకంటే చింత చిగురు మరీ ఎక్కువ పులుపు ఉండదండి. నేనైతే ఇక్కడ టమాటా యాడ్ చేయట్లేదు. ఎందుకు అంటే నేను వాడుతున్న చింత చిగురు కొద్దిగా ముదురుగా ఉందండి. యాక్చువల్లీ చాలా లేతగా ఉంటుంది, అదైతేనే టేస్టీగా ఉంటుంది. ఇది కూడా బాగుంటుందండి, టేస్టీగానే ఉంటుంది. ఈ చింత చిగురుని బాగా నలిపేసి పెట్టుకోవాలండి. కాడలు అన్నీ తీసేసి శుభ్రం చేసి ఆకు కూడా ఆకు ఆ పలంగా వేస్తే మనకి ఆకులాకులుగా ఉంటుందండి. దీనిని ఎలా క్లీన్ చేయాలంటే కడగకూడదండి, ఎందుకంటే లేత చిగురే కాబట్టి ఎక్కువ దుమ్ము ధూళి లాంటివి ఏం పట్టవండి. అలాగే చింత చిగురుకి పురుగులు కానీ ఇంకా ఏమి దుమ్ము కానీ ఏమీ ఉండదండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఇలా పై పైన ఆకులు కొంచెం ఇలా అంటూ వేయండి. అలా అయితే మనకి పైన కొంచెం ఇసుక ఉంటుంది కదా, అదేమి రాదండి. ఇలా పూర్తిగా తీసేసిన తర్వాత లాస్ట్లో అడుగున ఇలా మిగులుతుంది కదా కొంచెం, దీన్ని మాత్రం పడేయండి. ఎందుకంటే అడుగున కొద్దిగా ఇసుక ఉండే ఛాన్సెస్ ఉంటాయండి, మార్కెట్లో తెచ్చుకుంటాం కాబట్టి. అదే మీ ఇంటి దగ్గరలో అట్లా అయితే మీకు అసలు ఈ బాగు చేసే అవసరం కూడా ఉండదండి.
చూసారు కదా, ఈ లాస్ట్లో వచ్చిన దాన్ని పడేయాలండి. జస్ట్ ఒక సన్న ఇసుక ఉంటుంది, ఇది పడేసి ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేయాలి అంటే, మనం చింత చిగురు ఏదైతే తీసుకున్నామో జస్ట్ వాటిని ఒకసారి ఇట్లా నలపండి చేత్తో. చేత్తో నలిపితే మనకి ఇట్లా చిన్న చిన్న కాడలు అన్నీ ఆకు నుంచి ఊడిపోతాయండి. లేదు కొన్ని ఆకులు ఉంటే ఇట్లా ఇట్లా పూర్తిగా నలిపేయండి వీడియోలో చూపించిన విధంగా. ఇలా అయితే మీకు ఆకు ఒకలాంటి మెత్తగా అవుతుందండి. అప్పుడు అసలు ఏ కాడ ఉండదు మనకి. చింత చిగురు కూడా బాగా నలిగిపోయి క్రష్ అయిపోతుంది కదా, ఆ క్రష్ అయిపోయినప్పుడు పూర్తిగా నలిగిపోతుందండి. మనకి ఆకులు ఆకులుగా నోటికి తగలటం లాంటివి కూడా ఉండవు. దానికోసం మామూలుగా యాస్టీజ్గా వేసుకునే వాళ్ళు వాళ్ళ నచ్చిన ప్రకారంగా వేసుకుంటారండి. మేమైతే ఇట్లా కంపల్సరీగా దీన్ని నలిపి ఇలా పొడి పొడిగా అయ్యిందాకా చేసి అప్పుడు కూరలో యాడ్ చేసుకుంటారండి. ఇక్కడ నేను ఇప్పుడు కూరలో యాడ్ చేసేసాను. కూరలో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మటన్కి పూర్తిగా ఆకంతా కూడా పట్టేటట్లుగా పూర్తిగా కలుపుకోవాలండి. కలిపేస్తే మనకి ఇది ఉడకటానికి ఎక్కువ సమయం ఏం పట్టదండి. జస్ట్ రెండు నిమిషాల్లో ఇలా మగ్గిపోతుంది. మగ్గిపోయాక నాకు ఇక్కడైతే ఉప్పు కారం రెండు కూడా తగ్గాయండి, అందుకు మళ్ళీ యాడ్ చేశాను. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకున్నాక మూత పెట్టేసుకుని ఐదు నుంచి పది నిమిషాల లోపు ఉడకపెట్టాలండి. ఉడకపెట్టేసి మూత విజిల్ ఏం అవసరం లేదు. దీనిలోకి లాస్ట్లోకి రెండు పచ్చిమిరపకాయలండి. ముందు మనం రెండు వేసాం కదా, ఈ లాస్ట్లో వేసే ఫ్లేవరే బాగా పడుతుందండి మటన్కి. అందుకోసం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని ఇంకొక ఐదు నిమిషాల్లో దించేస్తాము అనగా పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదండి. వేసుకుని జస్ట్ రెండు నిమిషాలు మగ్గించండి చాలు, ఎక్కువ అవసరం లేదు. పచ్చిమిరపకాయ హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే కుక్ అయిపోయి ఉందండి పూర్తిగా. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా కుక్ అయినాయి, నూనె తేలుతుంది. అంటే మనకి కూర ఉడికిపోయింది అని అర్థం అండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన మటన్ chinta chiguru curry రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.